విశాఖ జిల్లా గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో బిజెపి సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్ సురేంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్ బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసి జీవీఎంసీ ఎన్నికల్లో బీజేపీ, జనసేన అభ్యర్థుల విజయమే లక్ష్యంగా నాయకులు కృషి చేయాలని పేర్కొన్నారు. ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రచారు. బీజేపీ నగర ఉపాధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, గాజువాక కన్వీనర్ నర్సింగరావు ఆధ్వర్యంలో షీలానగర్ ఎస్టీబీఎల్ ప్రాంగణంలో ఈ సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రారెడ్డి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధికి ఏ విధంగా దోహదపడలేదు. అనేక రకాలుగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి లేని విషయాన్ని తీసుకొచ్చి అందరి చేత ఒక చర్చకి దారి తీసే విధంగా, అలాగే అనేక రకాలుగా ఉచితంగా అందరికీ అందించాలనే ప్రయత్నంతో సంక్షేమం పేరిట సంక్షోభానికి దారి తీసే విధంగా అనేక రకాల పనులు చేస్తున్నారు. రాష్ట్ర ఆదాయ వనరులు అడుగంటిపోయే అనేక అంశాలు ప్రజలకు చేరువ చేయాలి అనే ఒక ప్రయత్నంలో ఈ చేస్తుంది. దీని కారణంగా రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుంది. అప్పుల ఊబులో కూరుకుపోయాం. ప్రతి సంవత్సరం కూడా యాభై వేల నుంచి లక్ష రూ లక్ష కోట్ల రూపాయల వరకు అప్పులు చేసే విధంగా రా దేశంలోనే అత్యధిక అప్పులు చేసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ వెళ్తుంది. ఇది రాష్ట్ర భవిష్యత్తుకి మంచిది కాదని తెలియజేస్తూ రాష్ట్రంలో ఆదాయ వనరులు పెంచి అనేక రకాల ఉపాధి అవకాశాలు పెంచి ఆ విధంగా చేయాలని, దానికి భారతీయ జనతా పార్టీ సరైన ప్రత్యామ్నాయం ఆ విధంగా చేయడం కోసం తప్పనిసరిగా రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనల పట్ల స్పందించడం, ఆ విధంగా పోరాటం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా సమగ్రంగా పోరాటం చేసి ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం మేము చేస్తాం.
గాజువాక నియోజకవర్గంలో ముఖ్య అతిథులు గౌరవనీయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథులు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మా విశాఖ జిల్లా అధ్యక్షులు శ్రీ మేడపాటి రవీంద్ర రెడ్డి గారు, గాజువాక నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు, ముఖ్య నాయకులు అన్ని కమిటీలతో కలిపి ఒక దిశానిర్దేశం చేయడానికి మరి పెద్దలు చెప్పినట్లుగా రాబోయే జీవీఎంసీ ఎలక్షన్స్లో అన్ని కార్పొరేట్ సీట్లు కూడా గెలవాలి, మేయర్ పీఠం కూడా ధ్యేయంగా పనిచేయాలని మాకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, అదేవిధంగా పెద్దలందరి నాయకత్వంలో మరి ఇరవై నాలుగులో ఖచ్చితంగా బీజేపీ జనసేన రాష్ట్ర అధికారంలోకి రా వచ్చే దిశగా ఇప్పటి నుంచే కృషి చేయాలని మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా దిశానిర్దేశం చేసినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మా కో కన్వీనర్ గూటూరు శంకర్రావు గారు, అదేవిధంగా తులసీదాస్ గారు, బాటా శ్రీని గారు, ఇంద్రసేనారెడ్డి గారు, శశిధరన్ పిల్లయ్య గారు, సిరసపల్లి లోకరాజు గారు, పావని గారు, కృష్ణరాజు గారు, ఇలా మొత్తం అన్ని వార్డుల నుంచి కూడా నాయకులందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసు. గాజువాక నియోజకవర్గంలో ముఖ్య అతిథులు గౌరవనీయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథులు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మా విశాఖ జిల్లా అధ్యక్షులు శ్రీ మేడపాటి రవీంద్ర రెడ్డి గారు, గాజువాక నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు, ముఖ్య నాయకులు అన్ని కమిటీలతో కలిపి ఒక దిశానిర్దేశం చేయడానికి మరి పెద్దలు చెప్పినట్లుగా రాబోయే జీవీఎంసీ ఎలక్షన్స్లో అన్ని కార్పొరేట్ సీట్లు కూడా గెలవాలి, మేయర్ పీఠం కూడా ధ్యేయంగా పనిచేయాలని మాకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, అదేవిధంగా పెద్దలందరి నాయకత్వంలో మరి ఇరవై నాలుగులో ఖచ్చితంగా బీజేపీ జనసేన రాష్ట్ర అధికారంలోకి రా వచ్చే దిశగా ఇప్పటి నుంచే కృషి చేయాలని మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా దిశానిర్దేశం చేసినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మా కో కన్వీనర్ గూటూరు శంకర్రావు గారు, అదేవిధంగా తులసీదాస్ గారు, బాటా శ్రీని గారు, ఇంద్రసేనారెడ్డి గారు, శశిధరన్ పిల్లయ్య గారు, సిరసపల్లి లోకరాజు గారు, పావని గారు, కృష్ణరాజు గారు, ఇలా మొత్తం అన్ని వార్డుల నుంచి కూడా నాయకులందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసు.
ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశంలో ఉండే మంచి వాళ్ళను గుర్తించి వాళ్ళని పార్టీకి తీసుకొచ్చే దిశగా మీరందరూ కూడా కలిసి ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశంకి అవకాశం ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అవినీతిని చూసి ఆ చంద్రబాబును తిరగ తిరస్కరిస్తే, జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి చేసే ఈ ఒకటిన్నర సంవత్సర పాలనలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇసిగిపోయారు. చంద్రబాబు నాయుడు కంటే డబల్ అవినీతి, రౌడీ రాజ్యం, పోలీసు రాజ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎవరైతే ఓట్లేశారో వాళ్ళంతా కూడా నిరాశగా ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ పార్టీ కావాలని ఎదురు చూస్తున్న తరుణంలో ఈరోజు నరేంద్ర మోడీ సారథ్యంలో భారతదేశంలో భారతదేశాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ప్రపంచ దేశాల సరసన, అగ్రదేశాల సరఫన భారతదేశాన్ని నిలుపుతున్న, అదేవిధంగా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకోబోతున్న నరేంద్ర మోడీకి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున ఆదరణ పెరిగింది. ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసేన కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగుకి సోమరాజు సోము వీర్రాజు గారి నాయకత్వంలో పార్టీ ప్రత్యామ్నాయ శక్తిగా ఈ రాష్ట్రంలో అవతరిస్తుందని చెప్పి ఆ దిశగా కార్యకర్తలందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.